Hello friends, welcome back to our channel. వందలాది డ్రోన్లు, క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగడంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పరాకాష్ఠకు చేరాయి. సిరియాలోని ఇరాన్ ఎంబసీపై దాడి తర్వాత 2 వారాల నుంచి నివురు కప్పిన నిప్పులా ఉన్న పరిస్థితి ఒక్కసారిగా మరింత వేడెక్కింది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. తమ ఉన్నతాధికారులను చంపిన ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని బెదిరింపులకు పాల్పడిన ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను ఆ దేశం దిశగా పంపింది. అయితే ఈ దాడిని ఇజ్రాయెల్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అమెరికా యుద్ధ విమానాల సాయంతో డజన్ల కొద్దీ డ్రోన్లు, క్షిపణులను కూల్చివేసింది. దాదాపు 300కు పైగా డ్రోన్లు, క్షిపణుల దాడికి గురైతే ఏ దేశమైనా చిగురుటాకులా వణికిపోతుంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థతో సునాయాసంగా దాడిని అడ్డుకుంది. అమెరికా రూపొందించిన గగనతల వ్యవస్థ యూరో డేవిడ్ స్లింగ్తో పాటు దేశీయంగా రూపొందించి Iron Dome, Iron Beam, Patriot క్షిపణి రక్షణ వ్యవస్థలతో ఇరాన్ డ్రోన్లు, మిసైళ్లను మధ్యలో కూల్చివేసింది. 100కు పైగా మీడియం రేంజ్ బాలిస్టిక్ క్షిపణులు, 30కి పైగా ల్యాండ్ అటాక్ క్రూయిజ్ మిసైళ్లు, 150కి పైగా దాడి డ్రోన్లను ఇరాన్ ప్రయోగించగా వాటిని ఇజ్రాయెల్ కూల్చివేసినట్టు అమెరికా సైనిక అధికారులు తెలిపారు. అమెరికా యుద్ధ నౌకలు యుఎస్ఎస్ అర్లేహ్ బర్కే, యుఎస్ఎస్ కార్నెల్ కూడా 4 నుంచి 6 క్షిపణులను, అమెరికా యుద్ధ విమానాలు 70 డ్రోన్లను కూల్చేసినట్టు చెప్పారు. మరోపక్క ఇజ్రాయెల్కు బాలిస్టిక్ సహా ఎటువంటి బలమైన క్షిపణులనైనా అడ్డుకొని భూ వాతావరణం అనుగుణంగా పనిచేసే సామర్థ్యమున్న ఈఎంపీ అనే బాంబు కలిగి ఉంది. హమాస్తో యుద్ధంలో హౌతీ తిరుగుబాటుదారులు ప్రయోగించిన క్షిపణులను ఈ వ్యవస్థతోనే ఇజ్రాయెల్ రానున్న తీవ్రతను బట్టి వాడనున్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.